ఇంకా చూడండి, జతపరచండి. మొదటి ఆంధ్ర మహాసభ, ఎనిమిదవ ఆంధ్ర మహాసభ, ఓకేనా, పదకొండు ఆంధ్ర మహాసభ, పదమూడు ఆంధ్ర మహాసభ. ఓకేనా, మొదటి ఆంధ్ర మహాసభ, ఎనిమిదవ ఆంధ్ర మహాసభ, పదకొండు ఆంధ్ర మహాసభ, పదమూడు ఆంధ్ర మహాసభ. క్వశ్చన్స్ ఇచ్చాడు. ఇక్కడ చూడండి ఆన్సర్లు చూస్తే నిమ్మగడ్డ సత్యావతి, ఓకేనా, కంది సురవరం ప్రతాపరెడ్డి, అతివాదుల ప్రవేశం. ఓకేనా, నిమ్మగడ్డ సత్యావతి, కంది సురవరం ప్రతాపరెడ్డి, అతివాదుల ప్రవేశం అన్నాడు. అంటే చూడండి, మొదటి ఆంధ్ర మహాసభ అంటే సురవరం ప్రతాపరెడ్డి ఆన్సర్. ఎనిమిదవ ఆంధ్ర మహాసభ అంటే ఎనిమిదవ ఆంధ్ర మహాసభ అంటే అతివాదుల ప్రవేశం జరిగిన సభ. ఓకే. పదకొండు ఆంధ్ర మహాసభ అంటే నిమ్మగడ్డ సత్యావతి. ఓకే. పదమూడు ఆంధ్ర మహాసభ అంటే కంది. ఓకే, అంటే బి ఆన్సర్. ఇది డైరెక్ట్గా అయితే ఇట్లా చూసుకోవాలి. మొదటి ఆంధ్ర మహాసభకి అధ్యక్షుడు ఎవరు? సురవరం ప్రతాపరెడ్డి. ఎనిమిదవ ఆంధ్ర మహాసభకి ఎక్కడ జరిగిందంటే ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ ఉన్న వాటిలో అతివాదుల ప్రవేశం జరిగింది. పదకొండు ఆంధ్ర మహాసభలో లేడీ అధ్యక్షురాలు ఎవరంటే నిమ్మగడ్డ సత్యావతి. పదమూడు ఆంధ్ర మహాసభకి ప్రత్యేకత ఏంటంటే ఎక్కడ జరిగిందంటే కందిలో జరిగింది అన్నాడు. అసలు ఏందో చూద్దాం. మొదటి ఆంధ్ర మహాసభ పంతొమ్మిది వందల ముప్పైలో మె ఆనాటి మెదకు జిల్లాలో కంది అనే ఏది జోగిపేట అనే ప్రాంతంలో జరిగింది. జోగిపేట ఫస్ట్ ఆంధ్ర మహాసభ. ఓకేనమ్మా. అసలు ఆంధ్ర మహాసభలు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జరిగినాయి? పంతొమ్మిది వందల ముప్పై నుంచి పంతొమ్మిది వందల నలభై ఆరు వరకు జరిగినాయి. ఎన్ని జరిగినాయి? పదమూడు జరిగినాయి. ఈ పదమూడులో ఫస్ట్ది ఎప్పుడు? పంతొమ్మిది వందల ముప్పై మెదకు జోగిపేట. దీనికి అధ్యక్షత వహించింది ఎవరంటే సురవరం ప్రతాప్ రెడ్డి. ఇక మొదటి ఆంధ్ర మహాసభ. ఓకేనా, మితవాదుల నాయకుడు. ఎనిమిదవ ఆంధ్ర మహాసభ. ఎనిమిదవ ఆంధ్ర మహాసభ ఇక్కడ ఏమంటున్న ఆన్సర్ ఏంది? అతివాదుల ప్రవేశం అన్నాడు. ఎనిమిదవ ఆంధ్ర మహాసభని అష్టమాంధ్ర మహాసభ అంటారు. అష్టమాంధ్ర మహాసభ అంటారు. ఈ అష్టమాంధ్ర మహాసభ ఎప్పుడు జరిగింది? పంతొమ్మిది వందల నలభై ఒకటిలో జరిగింది. ఎక్కడ జరిగింది అంటే చిలుకూరులో జరిగింది. ఓకే, ఈ చిలుకూరు సభకి అధ్యక్షత వహించింది ఎవరు? రావి నారాయణ రెడ్డి. ఈ సభకున్న ప్రత్యేకత ఏంటంటే అతివాదులు మొట్టమొదటిసారిగా వచ్చిన సమావేశం ఏదంటే ఈ చిలుకూరు మహాసభ. అప్పటి వరకు మితవాదులు మాత్రమే ఆంధ్ర మహాసభ నిర్వహించేవారు. కానీ మితవాదులతో పాటు అతివాదులు కూడా కూర్చున్న సభ నైన్టీన్ ఫార్టీ వన్ అష్టమ చిలుకూరు, బాగా గుర్తుపెట్టుకోండి. ఓకేనా, అదొకటి. ఇక చూడండి పదకొండు ఆంధ్ర మహాసభ. పదకొండు ఆంధ్ర మహాసభ ఎక్కడ జరిగింది అని అంటే పదకొండుది పంతొమ్మిది వందల నలభై నాలుగులో జరిగింది. ఎక్కడ జరిగింది? భువనగిరిలో జరిగింది. ఉమ్మడి నల్గొండ జిల్లా భువనగిరిలో పదకొండో మహాసభ జరిగింది. దీనికి అధ్యక్షుడు ఎవరు? రావి నారాయణ రెడ్డి. మరి ఇక్కడ ఆన్సర్ ఏమి ఇస్తుంది? ఇక్కడ ఉన్న వాటిల్లో నిమ్మగడ్డ సత్యావతి అన్నాడు. నిమ్మగడ్డ సత్యావతి ఎందుకు వచ్చింది ప్రత్యేకంగా అంటే ఆంధ్ర మహాసభ పంతొమ్మిది వందల ముప్పై నుంచి నలభై ఆరు వరకు జరిగితే ప్రతి ఆంధ్ర మహాసభలో మగవాళ్ళు ఎలా అయితే అధ్యక్షత వహిస్తున్నారో ఆడవాళ్ళకు కూడా ప్రత్యేకంగా ఆంధ్ర మహాసభలు జరిగినాయి. లేడీ ఆంధ్ర మహాసభలు కూడా జరిగినాయి. పదకొండో ఆంధ్ర మహాసభకి నిమ్మగడ్డ సత్యావతి లేడీస్ నుంచి అధ్యక్షత వహించింది. ఓకేనా? లేడీస్ నుంచి అధ్యక్షత వహించింది ఎవరంటే నిమ్మగడ్డ సత్యావతి. అంటే ఓ ప్రత్యేకతని, మగవాళ్ళ ఆంధ్ర మహాసభలు జరుగుతుంటే ఆడవ ఆడవాళ్ళ ఆంధ్ర మహాసభలు కూడా జరిగినాయి. ఇటు మగవాళ్ళు అధ్యక్షత వహిస్తుంటే అటు ఆడవాళ్ళు కూడా అధ్యక్షత వహించారు. పదకొండో సమావేశానికి నిమ్మగడ్డ సత్యావతి లేడీస్ వైపుకి అధ్యక్షత వహించినటువంటి ఆవిడ. నెక్స్ట్ పదమూడు ఆంధ్ర మహాసభ. పదమూడు ఆంధ్ర మహాసభ ఎప్పుడు జరిగింది? నైన్టీన్ ఫార్టీ సిక్స్లో జరిగింది. ఎక్కడ జరిగింది? మళ్ళీ మెదక్, ఉమ్మడి మెదక్ జిల్లాలోనే జరిగింది. మెదక్ జిల్లాలో ఎక్కడ జరిగింది? కంది అనే ప్రాంతంలో జరిగింది. ఇగో కంది నాలుగోది. ఓకేనమ్మా, కంది మహాసభ జరిగింది. కది దీనికి అధ్యక్షత వహించింది ఎవరంటే జమలాపురం కేశవరావు. జమలాపురం కేశవరావు అనేటటువంటి వ్యక్తి అధ్యక్షత వహించారు. ఓ ముఖ్యమైన విషయం ఇక్కడ ప్రత్యేకంగా గుర్తుపెట్టుకోండి. ఆంధ్ర మహాసభలు పంతొమ్మిది వందల నలభై నాలుగు నుంచి వేరుపడ్డాయి. అతివాదులు సపరేటు, మితవాదులు సపరేట్ పెట్టుకున్నారు. పంతొమ్మిది వందల నలభై నాలుగు నుంచి సపరేట్ కావటం వల్ల ఏమైందంటే నలభై ఐదు నలభై ఆరులో ఎవరికి వాళ్ళు ఇండివిజువల్గా పెట్టుకున్నారు. నలభై ఐదులో అతివాదులు ఒకవైపు, మితవాదులు అట్ట పెట్టుకున్నారు. చూడండి, పదమూడు ఆంధ్ర సభ వీళ్ళు మితవాదులు మెదకు కందిలో పెట్టుకుంటే అతివాదులు ఎక్కడ పెట్టుకున్నారు? కరీంనగర్లో పెట్టుకున్నారు. అతివాదులకు అధ్యక్షులు ఎవరు? బద్దం ఎల్లారెడ్డి. మితవాదులకు అధ్యక్షులు ఎవరు అప్పుడు? కేశవరావు గారు. ఓకేనా, జమలాపురం కేశవరావు గారు ఉన్నారు. మరి ఆంధ్ర మహాసభ నలభై ఆరు వరకు అద్భుతంగా పాత్ర పోషించి తర్వాత ఎందుకు కనపడలేదంటే పంతొమ్మిది వందల నలభై ఆరు నుంచి ఈ ఆంధ్ర మహాసభ కార్యకర్తలు అంతా పోయి కాంగ్రెస్ పార్టీలో కలిశారు. ఎందుకంటే రామానంద తీర్థ పెట్టినటువంటి హెచ్ఎస్సికి నిజాము పంతొమ్మిది వందల నలభై ఆరో సంవత్సరం జూలై మూడో తారీఖు నాడు నిషేధం ఎత్తివేశాడు. మీ ఇష్టం వచ్చినట్టు కార్యక్రమాలు పెట్టుకోండి, నేను మీ జోలికి రాను అన్నాడు. అనేసరికల్లా అప్పటి వరకు కాంగ్రెస్ పార్టీకి ఇండైరెక్ట్గా ప్రచారం చేస్తున్న ఆంధ్ర మహాసభ వాళ్ళంతా ఇక ఆంధ్ర మహాసభ బోర్డు పక్కన పెట్టి కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రచారం మొదలుపెట్టారు. అర్థమైన కాంగ్రెస్లో జాయిన్ అయ్యారు. అతివాదులందరూ దేంట్లో జాయిన్ అయ్యారంటే కమ్యూనిస్ట్ పార్టీలో జాయిన్ అయ్యారు. ఇది గుర్తుపెట్టుకోండి. ఇక చూడండి, ఇగో రెసిడెంట్ రెసిడెంట్ ఓకే, ఒకటవ రెసిడెంటు నిరక్షరాస్య నిజాము పిండారీలు నిజాం అలీఖాన్. ఓకేనమ్మా, ఒకటవ రెసిడెంటు నిరక్షరాస్య నిజాము పిండారీలు నిజాం అలీఖాన్. సికిందర్ జా సైన్య సహకార ఒప్పందం జేమ్స్ ప్యాట్రిక్ బ్రిగేడ్ సైన్యం. ఓకేనా, సికిందర్ జా సైన్య సహకార ఒప్పందం జేమ్స్ ప్యాట్రిక్ బ్రిగేడ్ సైన్యం అన్నాడు. ప్రశ్నలు ఒకటో రెసిడెంటు నిరక్షరాస్య నిజాము పిండారీలు నిజాం అలీఖాన్. ఇప్పటికే మీకు ఒక ఐడియా వచ్చి ఉంటుంది. ఇదంతా అసబ్జాహీలకు సంబంధించిన పీరియడ్. చూడండి, ఒకటవ నిజాం ఎవరు అన్నాడు. ఒకటో నిజాం ఎవరు, సారీ ఒకటో రెసిడెంట్ ఎవరంటే జేమ్స్ ప్యాట్రిక్. ఈయన్నే కిర్క్ ప్యాట్రిక్ అనే పేరుతో పిలుస్తారు. ఆన్సర్లు చూద్దాం. ఫస్ట్ నిజాం నిరక్షరాస్య నిజాం ఎవరు అంటారు. నిరక్షరాస్య నిజాం ఎవరు అంటే సికిందర్ జా. పిండారీలు, పిండారీలు అనగానే మనకు గుర్తుకొచ్చేది ఇక్కడ ఉన్న ఆన్సర్లో బ్రిగేడ్ సైన్యం. Okay answer.
నిజాం అలీ ఖాన్ అంటే సైన్య సహకార ఒప్పందం. నిజాం అలీ ఖాన్ అంటే సైన్య సహకార ఒప్పందం. ఇవి మళ్ళీ చెప్తున్నా. ఒకటో రెసిడెంట్ జేమ్స్ ప్యాట్రిక్, నిరక్షరాస్య నిజాం అంటే సికిందర్ జా, పిండారీలు అంటే బ్రిగేడ్ సైన్యం, నిజాం అలీ ఖాన్ అంటే సైన్య సహకార ఒప్పందం. ఇక చూద్దాం ఆ వివరం చూద్దాం. ఏంటంటే నిజాం మనం అన్నీ ఒకటికి సంబంధించినయే. ఏంటంటే నిజాం అలీ ఖాన్ అనే నిజాం నిజాం అలీ ఖాన్ నిజాం అలీ ఖాన్ అనే నిజాం ప్రభువు, ఓకే, నిజాం ప్రభువు పద్దెనిమిది వందల సంవత్సరం అక్టోబర్ పన్నెండో తారీఖు నుంచి ఒక ఒప్పందాన్ని అమలు చేసుకుండు. ఆ ఒప్పందం పేరే సైన్య సహకార ఒప్పందం. ఈ సైన్య సహకార ఒప్పందం ప్రకారం hyderabad సంస్థానానికి ఒక రెసిడెంట్ అనేవాడు వస్తాడు. రెసిడెంట్ రెసిడెంట్ అంటే ఒక బ్రిటిష్ అధికారి వస్తాడు. ఎప్పటి నుంచి? పద్దెనిమిది వందల అక్టోబర్ పన్నెండో తారీఖు నుంచి. మరి అలా వచ్చిన రెసిడెంట్ ఫస్ట్ వాడు ఎవడయ్యా అంటే ఇగో జేమ్స్ ప్యాట్రిక్ అనేవాడు. ఈయన ఎక్కడ ఉంటాడంటే రెసిడెంట్ భవనంలో ఉంటాడు. రెసిడెంట్ భవనాన్ని ఇప్పుడు మనం ఏమని పిలుస్తున్నాం అంటే కోటి ఉమెన్స్ కాలేజ్ అనే పేరుతో పిలుస్తున్నాం. ఓకేనమ్మా, దాంట్లో ఉండేవాడు. ఇక చూడండి, నిరక్షరాస్య నిజాం ఎవరు అన్నాడు అంటే నిజాముల్లో నిరక్షరాస్యుడైనటువంటి వ్యక్తి ఎవరంటే సికిందర్ జా. ఇవన్నీ నాలుగో అసబ్జా అంటారు. ఈ సికిందర్ జా మూడో అసబ్జా అంటారు. మూడో అసబ్జా సికిందర్ జా. ఈయన ఆయన అసలు పేరు మీర్ అక్బర్ మహబూబ్ అలీ ఖాన్. మీర్ అక్బర్ మహబూబ్ అలీ ఖాన్. ఈయన్ని మూడో అసబ్జా లేదా సికిందర్ జా అంటారు. సికిందర్ జా కూడా ఒక టైటిలే, కాకపోతే ఈ బిరుదుతోనే ఆయన పిలువబడ్డాడు. ఈయన అసలు పేరేంది? మీర్ అక్బర్ మహబూబ్ అలీ ఖాన్. ఈయన కూడా నిరయన చాలా నిరక్షరాస్యుడు. అందువలనే బ్రిటిష్ వాళ్ళు పాప ఎన్నో కాటాడుకున్నారు. ఓకేనా. ఇప్పుడు చూడు, నిరక్షరాస్య నిజాం అంటే సికిందర్ జా. పిండారీలు ఈ సికిందర్ జా కాలంలోనే మహారాష్ట్ర ప్రాంతం నుంచి మహారాష్ట్ర ప్రాంతం నుంచి దారిదోపిడి దొంగలు వచ్చేవాళ్ళు. దారిదోపిడి దొంగలు దోచుకోవటానికి వాళ్ళని ఏమని పిలిచేవాళ్ళంటే పిండారీలు అంటారు. రేపు ఎగ్జామ్లో ఏమంటాడు? పిండారీల ప్రస్తావన ఎవరి కాలంలో వచ్చిందంటే సికిందర్ జా. పిండారీలు అంటే ఎవరంటే మహారాష్ట్రలో దారిదోపిడి దొంగలు. ప్రత్యేకంగా మహారాష్ట్రలో ఏ దారిదోపిడి దొంగలు అంటే గుర్రాలను అదిరేసి వీళ్ళు ఎక్కువగా గుర్రాల మీద గుర్రాల స్వారీలు చేసేవాళ్ళు. ఆ గుర్రపు స్వారీలు చేసేవాళ్ళు దోచుకోవటానికి వచ్చేవాళ్ళు. ఆ దోచుకోవటానికి వస్తున్న పిండారిని అణిచివేయటం కోసమే ఏర్పాటు చేసిన సైన్యాన్ని ఏమంటారంటే బ్రిగేడ్ సైన్యం అంటారు. రస్సెల్ బ్రిగేడ్ సైన్యం. రస్సెల్ అనే వ్యక్తి ఒక సైన్యాన్ని పెట్టిండు, దాని పేరే బ్రిగేడ్ సైన్యం. ఈ సైన్యం దేనికి ఏర్పాటు చేయబడిందంటే పిండారీలను అణిచివేయటానికి ఏర్పాటు చేశారు. నెక్స్ట్ చూడండి, నిజాం అలీ ఖాన్ అంటే సైన్య సహకార ఒప్పందం, అంటే పదిహేడు వందల తొంభై ఎనిమిదిలో సంతకం చేశాడు. దేని మీద? సైన్య సహకార ఒడంబడిక మీద. భారతదేశంలో సైన్య సహకార ఒడంబడిక మీద సంతకం చేసిన మొట్టమొదటి పరిపాలకుడు ఎవరంటే నిజాం అలీ ఖాన్ అంటారు. ఓకేనమ్మా, ఇది గుర్తుపెట్టుకోండి. ఒకదానికి ఒకదానికి లింక్ అన్నమాట. చూడు, రెసిడెంట్ అంటేనేమో జేమ్స్ ప్యాట్రిక్, ఈయన పదవీ కాలం ఐదు సంవత్సరాలు. ఫస్ట్ రెసిడెంట్ ఎవరంటే జేమ్స్ ప్యాట్రిక్ అంటారు. ఓకేగా, అది గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ నిరక్షరాస్య నిజాం ఎవరయ్యా అంటేనేమో, నిరక్షరాస్య నిజాం అంటే ఎవరని చెప్పాలి? సికిందర్ జా అని చెప్పాలి. పిండారీలు ఎవరి కాలంలో వచ్చారు? సికిందర్ జా కాలంలో వచ్చారు. కాకపోతే ఇక్కడ ఆన్సర్ ఏంది? పిండారీలు అంటే బ్రిగేడ్ సైన్యం. బ్రిగేడ్ సైన్యం పెట్టింది ఎవరు? రష్యల్ అని రెసిడెంట్ పెట్టాడు. నిజాం అలీ ఖాన్ అంటే సైన్య సహకార ఒప్పందం అని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వన్ జతపరచండి అన్నాడు. అంటే ఇది ఏందో ఎక్కడొచ్చిందో చూద్దాం. మౌల్వీ అల్లావుద్దీను, రామ్జీ గోండు, ఓకేనా, రామ్జీ గోండు, వెంకటప్ప నాయకు, రుక్మారెడ్డి. మౌల్వీ అల్లావుద్దీను, రామ్జీ గోండు, వెంకటప్ప నాయకు, రుక్మారెడ్డి. ఇదంతా పద్దెనిమిది వందల యాభై ఏడు సిపాయిల తిరుగుబాటుకు సంబంధించిన విషయం. ఓకేనా, పద్దెనిమిది వందల యాభై ఏడు సిపాయిల తిరుగుబాటు. నెక్స్ట్ చూడండి, మోర్తాండు, ఆదిలాబాదు, hyderabad, సోలాపూర్. మోర్తాండు, ఆదిలాబాదు, hyderabad, సోలాపూర్ అన్నాడు. అంటే ఆన్సర్లు చూద్దాం. మౌల్వీ అల్లావుద్దీన్ అంటే hyderabad లో సిపాయిల తిరుగుబాటుకు నాయకత్వం వహించినవాడు. రామ్జీ గోండు, రామ్జీ గోండు ఆదిలాబాదులో సిపాయిల తిరుగుబాటుకు నాయకత్వం వహించినవాడు. వెంకటప్ప నాయకు సోలాపూర్లో సిపాయిల తిరుగుబాటుకు నాయకత్వం వహించినవాడు. రుక్మారెడ్డి మోర్తాండ్ అనే ప్రాంతంలో సిపాయిల తిరుగుబాటుకు నాయకత్వం వహించాడు. ఇది డైరెక్ట్గా ఆన్సర్లు. మౌల్వీ అల్లావుద్దీన్ అంటే hyderabad, రామ్జీ గోండు ఆదిలాబాదు, వెంకటప్ప నాయకు సోలాపూరు, రుక్మారెడ్డి మోర్తాండు. ఇంకా చూద్దాం, ఇంకా చూడండి. మౌల్వీ అల్లావుద్దీన్ పద్దెనిమిది వందల యాభై ఏడు సిపాయిల తిరుగుబాటు జరుగుతున్నప్పుడు hyderabad లో ఇద్దరు హీరోలు, ఒకడు తుర్రేబాజ్ ఖాను, రెండు మౌల్వీ అల్లావుద్దీన్. మౌల్వీ అల్లావుద్దీన్ ఎవరి జోలికి వెళ్ళేవాడు కాదు. తనకు తాను స్వతంత్రంగా ఉంటూ పాంప్లెట్లు, కరపత్రాలను, బ్రోచర్లను, తర్వాత వాల్ పోస్టర్లు వేస్తూ నిజాం ఐదు భారతదేశంలో స్వతంత్రం తెచ్చుకుందాం, బ్రిటిష్ వాళ్ళని వెళ్ళగొడదాం, బ్రిటిష్ వాళ్ళని వెళ్ళగొడదాం అని చెప్పి ఊకే పోస్టర్లు వేస్తుండేవాడు. మక్కా మసీద్ దగ్గర శుక్రవారం నాడు ముస్లిం సోదరులు ప్రార్థనలు చేసుకుంటారు కాబట్టి అక్కడికి వెళ్ళి కరపత్రాలు ఇచ్చేవాడు. ఆ కరపత్రాలు ఏమని రాసేవాడంటే, పద్దెనిమిది వందల యాభై సిపాయిల తిరుగుబాటులో పాల్గొనకపోతే వాళ్ళు వచ్చే జన్మలో దయ్యాలు అవుతారు, భూతాలు అవుతారు అని చెప్పి భయపెట్టేవాడు. ఈ విధంగా జనాల్ని సిపాయిల తిరుగుబాటులోకి వచ్చేటట్టు చేసిన వ్యక్తి ఎవరంటే మౌల్వీ అల్లావుద్దీన్. తర్వాత ఏమైందంటే తుర్రేబాజ్ ఖాన్తో స్నేహం కుదిరింది. తుర్రేబాజ్ ఖాన్ ఏం చెప్పిందంటే, నువ్వు ఎన్ని పాంప్లెట్ వేసినా ఎన్ని వాల్ పోస్టర్లు వేసినా వచ్చే మార్పు అయితే ఏం లేదు, నా ఎమ్మట్రా ఇద్దరం కలిసి మనం పోరాటం చేద్దామని చెప్తే పాపం పో పోస్టర్లన్నీ పక్కన పడేసి ఉద్యమంలోకి వచ్చిండు. వస్తే తుర్రేబాజ్ ఖాన్ చేసిన పని వల్ల ఏమైందంటే పాపం ఇతను బ్రిటిష్ వాళ్ళకి దొరికిపోయాడు. దొరికిపోతే బ్రిటిష్ వాళ్ళు ఏం చేశారు, పద్దెనిమిది వందల యాభై సిపాయిల తిరుగుబాటు జరుగుతున్న సమయంలోనే ఈయన్ని అండమాన్ నికోబార్ దీవికి పంపారు. ఓకేనమ్మా, అండమాన్ నికోబార్ దీవికి పంపారు. అండమాన్ నికోబార్ దీవిలోని పద్దెనిమిది వందల ఎనభై ఐదో సంవత్సరంలో చనిపోయారు. అర్థమైందా? పద్దెనిమిది వందల యాభై ఏళ్ళు అండమాన్ నికోబార్ దీవులు పంపిస్తే ఎనభై ఐదులో చనిపోయాడు. అంటే సిపాయిల తిరుగుబాటులో పాల్గొని అండమాన్ నికోబార్ దీవులకు వెళ్ళిన వ్యక్తి, పంపబడిన వ్యక్తి ఎవరయ్యా అంటే మౌల్వీ అల్లావుద్దీన్ అంటారు. నెక్స్ట్ చూడండి, రామ్జీ గోండు. రామ్జీ గోండు ఆదిలాబాద్ జిల్లాలో నిర్మల్ అనే ప్రాంతం ఉంటుంది కదా, ఆ నిర్మల్ ప్రాంతంలో సిపాయిల తిరుగుబాటు సమయంలో కొద్దిగా అటు ఇటు టైంలో ఈయన బ్రిటిష్ ప్రభుత్వం మీద పోరాటం చేసిండు. ఎందుకు పోరాటం చేసిండంటే బ్రిటిష్ వాళ్ళు అక్కడ చెట్లు కొట్టుకోవద్దంటారు, ఆ తర్వాత పోడు వ్యవసాయం చేయొద్దంటారు, అక్కడ కాయలు దుంపలు తెంచుకోవద్దని చెప్పి కఠినమైన ఆంక్షలు విధిస్తుంటే దానికి వ్యతిరేకంగా ఈయన పోరాటం చేసిండు. ఈయన గెరిల్లా దళం గెరిల్లా దళం అని చెప్పి ఒక పో దళాన్ని ఏర్పాటు చేశాడు. ఒక టూ ఇయర్స్ బ్రిటిష్ ప్రభుత్వానికి కంటి మీద కునుకు లేకుండా చేశాడు రామ్జీ గోండు. వెంకటప్ప నాయకు ఈయన సోలాపూర్. సోలాపూర్ అనేది కూడా నిజాం సంస్థానంలో ఒక చిన్న సంస్థానం. అంటే నిజాం అనే పెద్ద సంస్థానంలో ఈయనది కూడా ఒక భాగం. అంటే ఈయన ఒక విధంగా నిజాం నవాబు చెప్పినట్టు వినాలి. కానీ పద్దెనిమిది వందల యాభై సిపాయిల తిరుగుబాటు జరిగేటప్పుడు అప్పటి నిజాం అఫ్జలుద్దౌలా అఫ్జలుద్దౌలా కానీ అతని ప్రధానమంత్రి అయినటువంటి ఒకటో సాలార్ జంగు బ్రిటిష్ వాళ్ళకి సపోర్ట్ ఇస్తుంటే ఈయన మాత్రం దేశభక్తితో ఏం చేసిందంటే నిజాముని సాలార్ జంగుని కాదని చెప్పి సిపాయిల తిరుగుబాటుకి సపోర్ట్ ఇచ్చాడు. సిపాయిలకు కావాల్సిన వస్తువులన్నీ కూడా సరఫరా చేసేవాడు, వాళ్ళకి కావాల్సిన అమౌంట్ కూడా ఇచ్చేవాడు. ఆ సమయంలో ఇవన్నీ సాలార్ జంగులు బంధించారు. బంధిస్తే ఇవన్నీ బ్రిటిష్ పోలీసులు ఆర్మీ వాళ్ళు తీసుకుపోతుంటే ఒక బ్రిటిష్ ఆర్మీ వాడి చేతిలో చనిపోవటం ఇష్టం లేక తనకు తానే కాల్చుకొని మరణించినటువంటి వ్యక్తి ఎవరయ్యా అంటే వెంకటప్ప నాయకు. నెక్స్ట్ రుక్మారెడ్డి అనే భూస్వామి మోర్తాండ్ అనే ప్రాంతంలో సిపాయిల తిరుగుబాటుకి నాయకత్వం వహించాడు. ఈయన అక్కడ ఉన్నటువంటి రైతులందరిలో కూడా చైతన్యం తీసుకొచ్చి ఎట్టి పరిస్థితుల్లో బ్రిటిష్ వాళ్ళు ఇండియా india నుంచి వెళ్ళగొడితే మన ప్రభుత్వం ఏర్పడుతుందని చెప్పి అక్కడ తిరుగుబాటును లేవదీసానికి ప్రయత్నం చేశాడు. దీంతో ఆయన బ్రిటిష్ వాళ్ళని బంధించడం జరిగింది. ఓకేనమ్మా. నెక్స్ట్ విషయం ఏంటంటే జతపరచడం చూస్తే ఇంకా చూడండి, జతపరచడంలో బీరార్ ఒప్పందం. ఓకేనా, బీరార్ ఒప్పందము, చాందా రైల్వే ఆందోళన, ముల్కీ ఉద్యమం, గెరిల్లా దళం. బీరార్ ఒప్పందం, చాందా రైల్వే ఆందోళన, ముల్కీ ఉద్యమం, గెరిల్లా దళం.
Next Ramji Gond, lawyer Kishan Rao, Lord Dalhousie, Aghornath Chattopadhyay అన్నాడు. Ramji Gond, lawyer Kishan Rao, Lord Dalhousie, Aghornath Chattopadhyay. Berar ఒప్పందం అంటే Lord Dalhousie direct answer. Chanda railway ఆందోళన అంటే అఘోర్నాథ్ చట్టోపాధ్యాయ. ముల్కీ ఉద్యమం అంటే లాయర్ కిషన్ రావు. గెరిల్లా దళం అంటే రామ్జీ గోండు. ఓకేనమ్మా. బీరార్ ఒప్పందం అంటేనేమో లార్డ్ డల్హౌసీ, చాందా రైల్వే ఆందోళన అంటేనేమో చాందా రైల్వే ఆందోళన అంటేనేమో ఏది అంటే డి అఘోర్నాథ్ చట్టోపాధ్యాయ. ముల్కీ ఉద్యమం అంటేనేమో బి లాయర్ కిషన్ రావు, గెరిల్లా దళం అంటేనేమో రామ్జీ గోండు. ఓకేనా. ఇక ఆన్సర్ మీకు ఎక్స్ప్లెయిన్ చేసినట్టయితే బీరార్ ఒప్పందం. ఈ బీరార్ ఒప్పందం అనేటటువంటిది నాసీరుద్దౌలా. ఓకేనా. నాసీరుద్దౌలా, ఆయన నసీరుద్దౌలా అంటారు. ఈయన కాలంలో పద్దెనిమిది వందల యాభై మూడులో జరిగింది. అసలు ఈయన ఎప్పటి నుంచి ఉన్నాడు? పద్దెనిమిది వందల ఇరవై తొమ్మిది నుంచి పద్దెనిమిది వందల యాభై ఏడు వరకు నిజాం నవాబుగా ఉంటే, ఈయన కాలంలోనే బ్రిటిష్ ప్రభుత్వ గవర్నర్ జనరల్ అయినటువంటి లార్డ్ డల్హౌసీ వచ్చి పద్దెనిమిది వందల యాభై మూడులో నాసిరుద్దౌలానికి ఇష్టం లేకపోయినా బీరార్ ప్రాంతాన్ని బ్రిటిష్ వాళ్ళు తీసుకోవటం కోసం చేసిన ఒప్పందాన్ని ఏమంటారంటే బీరార్ ఒప్పందం అనే పేరుతో పిలుస్తారు. అర్థమైందమ్మా? నాసిరుద్దౌలాకి ఇష్టం లేకపోయినా బీరార్ ప్రాంతాన్ని తీసుకోవటం కోసం బ్రిటిష్ వాళ్ళు చేసుకున్న ఒప్పందాన్ని బీరార్ ఒప్పందం అంటారు. ఇది పద్దెనిమిది వందల యాభై మూడులో జరిగింది. చేసినటువంటి గవర్నర్ జనరల్ ఎవరంటే లార్డ్ డల్హౌసీ. అసలు బీరార్ ఒప్పందం ఏంది విషయం అంటే నాసిరుద్దౌలా తండ్రి సికిందర్ జా. ఓకేనా. నాసిరుద్దౌలా తండ్రి సికిందర్ జా కాలంలో అప్పులయ్యి సైన్యానికి జీతాలు ఇవ్వటానికి కూడా డబ్బులు లేకపోతే బ్రిటిష్ వాళ్ళ దగ్గర నుంచి ఆయన అరవై లక్షల రూపాయలు అప్పు తీసుకుండు. అదో పెద్ద కథ. బ్రిటిష్ వాళ్ళు ఎందుకు ఇచ్చారంటే పామర్ అండ్ విలియం కంపెనీకి నిజాం అప్పు పడేసరికల్లా పామర్ విలియం కంపెనీ ఎక్కువ వడ్డీ వసూలు చేస్తుందని చెప్పి పామర్ విలియం కంపెనీ నుంచి బాధలు తట్టుకోలేక ఆయన వాళ్ళని బయటికి పంపించడానికి గత్యంతరం లేక నిజాము బ్రిటిష్ వాళ్ళ దగ్గర నుంచి అంటే ఈస్ట్ india కంపెనీ వాళ్ళ దగ్గర నుంచి అప్పు తీసుకుండు. ఆ సమయంలో ఈస్ట్ india కంపెనీ వాళ్ళు ఆయనకు డబ్బులు ఇచ్చారు. ఆయన బ్రిటిష్ వాళ్ళు ఇచ్చిన డబ్బుల్ని పామర్ విలియం కంపెనీకి ఇచ్చేసిండు. పామర్ విలియం కంపెనీ వాళ్ళు ఒక చిట్ ఫండ్ కంపెనీ అనమాట. వాళ్ళు hyderabad నుంచి వెళ్ళిపోయారు. వాళ్ళకి రావాల్సిన డబ్బులు ఇచ్చేసిన తర్వాత వాళ్ళు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత నిజాం బ్రిటిష్ వాళ్ళకి డబ్బులు ఇవ్వాల్సి వచ్చింది. ఎందుకు? వాళ్ళు ఇచ్చిన డబ్బులేగా పామర్ విలియం కంపెనీకి ఆయన ఇచ్చింది. ఆ సమయంలో నిజాము ని బ్రిటిష్ వాళ్ళు అడిగారు, మరి నువ్వు పామర్ విలియం కంపెనీకి ఇవ్వాల్సిన డబ్బుల్ని మేము ఇచ్చినాం కదా, నువ్వు మాకెట్టిస్తావు డబ్బులు అంటే, అప్పుడు సికిందర్ జా ఏమని చెప్పిందంటే ముప్పై లక్షల రూపాయలకు వడ్డీ కడతా, మిగతా ముప్పై లక్షలకి నా దగ్గర బీరార్ అనే ప్రాంతం ఉంది, పంటలు బాగా పండుతాయి, ఆ బీరార్ని మీరు తీసుకోండి. కానీ ఒప్పందం ఏంటంటే నా దగ్గర ఎప్పుడు డబ్బులుంటే అప్పుడు మీకు డబ్బులు ఇచ్చేస్తా, నా బీరార్ మాత్రం నాకు ఇచ్చేయాలి, అది మీకు శాశ్వతంగా నేను ఇవ్వను, అమ్మను అని చెప్పి ఒక ఒప్పందం చేసుకున్నారు. అప్పుడు బ్రిటిష్ వాళ్ళు ఏమన్నారంటే, సరే ఐదు యాభై లక్షలకేమో నువ్వు నాకు మాకు అరవై లక్షలు ఇవ్వాలి కాబట్టి ముప్పై లక్షలకి వడ్డీ ఐదు రూపాయల వడ్డీ కట్టు, ఐదు శాతం వడ్డీ, మిగతా ముప్పై లక్షలకి బీరార్ అనే ప్రాంతం కాగితాలు మాకు ఇవ్వు, మళ్ళీ నీ దగ్గర ముప్పై లక్షలు ఉన్నప్పుడు బీరారు నీకు ఇచ్చేస్తామని చెప్పి అప్పుడు మాట్లాడుకున్నారు. కానీ డల్హౌసీ వచ్చిన తర్వాత చక్రవర్తి కూడా మారిండు, సికిందర్ జా ప్లేస్లో నాసిరుద్దౌలా వచ్చిండు. నాసిరుద్దౌలా కూడా కాలంలో కూడా ఈ ఒప్పందం ఇలాగే కంటిన్యూ అవుతుంటే డల్హౌసీ ఏం చేసిందంటే, వడ్డీలు రోజు రోజుకి పెరిగిపోతున్నాయి, ఇంకా అసలు మీరు అప్పులు తీర్చలేని పరిస్థితిలో ఉన్నారు కాబట్టి బీరార్ అనేటటువంటిది ఒప్పందాన్ని మనం చేసుకుందాం. ఆ ఒప్పందం ఏంటంటే మీ దగ్గర ముప్పై లక్షలు ఉన్నప్పుడు మాకు ఇవ్వటం, మీ బీరార్ని మీకు మీకు ఇచ్చేయటం అనేది లేకుండా ఇంకా శాశ్వతంగా బీరార్ మాకే బ్రిటిష్ వాళ్ళకి చెందేటట్టుగా ఒప్పందం చేసుకుందాం అని చెప్పి పద్దెనిమిది వందల యాభై మూడులో వచ్చి నాసిరుద్దౌలాకి ఇబ్బంది అవుతున్నా, ఆయన బాధపడుతున్నా కూడా, ఇష్టం లేకపోయినా కూడా ఒప్పందం చేసుకున్నాడు లార్డ్ డల్హౌసీ. దీని గురించి ఆ రోజుల్లో బ్రిటిష్ రచయితలే డల్హౌసీని బండబూతులు తిట్టారు. ఏమన్నారంటే నిజాం నవాబు గురిని నిజాం నవాబుని డల్హౌసీ మోసం చేసిందని చెప్పి ఒక వాక్యం రాశారు. ఏమనంటే న్యాయదేవత చెవులకి న్యాయదేవతల కళ్ళకి గంతలు కట్టి న్యాయదేవత చెవులకి దూదులు కుచ్చి భారతదేశ బ్రిటిష్ వాళ్ళు నిజాంని మోసం చేసి సంపాదించుకున్న ప్రాంతం బీరార్ అని చెప్పి విమర్శించడం కూడా జరిగింది. ఏదేమైనా బీరార్ ఒప్పందం నాసిరుద్దౌలా కాలంలో పద్దెనిమిది వందల యాభై మూడులో జరిగింది. నెక్స్ట్ చూడండి, చాందా రైల్వే ఆందోళన. చాందా రైల్వే ఆందోళన అంటే అఘోర్నాథ్ చట్టోపాధ్యాయ ఇక్కడ ఆన్సర్. అసలు చాందా రైల్వే ఆందోళన ఏంటంటే పద్దెనిమిది వందల ఎనభై మూడో సంవత్సరంలో బ్రిటిష్ ప్రభుత్వం సహకారంతో మన దగ్గర చాందా అనేటటువంటి ప్రాంతంలో రైల్వే ట్రాక్ వేయటానికి నిజాం నవాబ్ మీర్ మహబూబ్ అలీ కాలం కాలంలో ప్లాన్ చేశారు. అర్థమైందా? మహారాష్ట్రలో ఉన్నటువంటి చాందా నుంచి రైల్వే ట్రాక్ వేయటానికి ప్లాన్ చేశారు. ఈ రైల్వే ట్రాక్ ఎందుకు వేస్తున్నారంటే ఈ చాందా అనే ప్రాంతంలో బొగ్గు గనులు బయటపడ్డాయి. బొగ్గు గనులు, ఆ బొగ్గు గనులని ఇతర ప్రాంతాలకు తరలించుకోవటం కోసం రైల్వే ట్రాక్ వేస్తున్నారు. ఈ రైల్వే ట్రాక్ వేసే ఖర్చు ఉంటుంది కదా, ఈ ఖర్చు మొత్తాన్ని కూడా పెట్టుబడిదారులకి, ఈ రైల్వే ట్రాక్ ఎవరికి ఉపయోగపడేటట్టు వేస్తున్నారంటే పెట్టుబడిదారులకంటే పారిశ్రామికవేత్తలకు ఉపయోగపడే పని చేస్తున్నారు పద్దెనిమిది వందల ఎనభై మూడులో. దీ పారిశ్రామికవేత్తలకు ఉపయోగపడే రైల్వే ట్రాక్ని ప్రజల డబ్బుతో వేస్తున్నారు. hyderabad ప్రజల డబ్బుతో వేస్తుంటే దీనికి వ్యతిరేకంగానే చాందా రైల్వే ఆందోళన మొదలుపెట్టారు hyderabad లో ఉన్నటువంటి కొంతమంది మేధావులు. అంటే ప్రైవేటు వ్యక్తులకు ఉపయోగపడే రైల్వే ట్రాక్ని ప్రభుత్వ డబ్బుతో వేయటం మాకు ఇష్టం లేదని చెప్పి అఘోర్నా చటోపాధ్యాయ, హోషాంగు, ముల్లా అబ్దుల్ ఖయ్యూం, అఘోర్నా చటోపాధ్యాయ, హోషాంగు, ముల్లా అబ్దుల్ ఖయ్యూం అనేటటువంటి వాళ్ళు పద్దెనిమిది వందల ఎనభై మూడులో ఉద్యమం స్టార్ట్ చేశారు. దీన్నే చాందా రైల్వే ఉద్యమం అంటారు. ఈ ఉద్యమానికి ఉన్న ప్రత్యేకత ఏంటంటే hyderabad సంస్థానంలో వచ్చిన మొట్టమొదటి రాజకీయ ఉద్యమం. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, hyderabad సంస్థానంలో వచ్చిన మొట్టమొదటి రాజకీయ ఉద్యమం అంటే చాందా రైల్వే ఉద్యమం అంటారు. నెక్స్ట్ విషయం ఏంటంటే ముల్కీ ఉద్యమం అన్నాడు. ఓకేనమ్మా, ముల్కీ ఉద్యమం. ముల్కీ ఉద్యమం అనగానే ఇక్కడ గుర్తుకు రావాల్సింది ఎవరంటే లాయర్ కిషన్ రావు. లాయర్ కిషన్ రావు ఎందుకు ముల్కీ ఉద్యమం ఎందుకు వచ్చిందంటే ఇక చూడండి, మళ్ళీ సేమ్ పరిస్థితి. పద్దెనిమిది వందల ఎనభై మూడో సంవత్సరంలో hyderabad సంస్థానంలో మా ఒకటో సాలార్జంగ్ మరణించిండు. ఒకటో సాలార్జంగ్ ఉన్నంత వరకు hyderabad సంస్థానంలో ఏ గొడవలు రాలేదు. చూడండి, ఇప్పుడు చెప్పిన చాందా ఉద్యమం పద్దెనిమిది వందల ఎనభై మూడులోనే వచ్చింది, ముల్కీ ఉద్యమం పద్దెనిమిది వందల ఎనభై మూడులో వచ్చింది. అంటే ఒకటో సాలార్జంగ్ అనేటటువంటి వ్యక్తి, ఒకటవ సాలార్జంగ్ అనే వ్యక్తి పద్దెనిమిది వందల యాభై మూడు నుంచి పద్దెనిమిది వందల ఎనభై మూడు ఫిబ్రవరి ఎనిమిదో తారీఖు వరకు hyderabad ప్రధానమంత్రి గుండు. ఆయన ఉన్నంతకాలం ఒక్కొక్కడు కిక్కుమనకుండా కూర్చున్నారు. కానీ ఆయన పోయిన తర్వాత వచ్చిన ఉద్యమాల్లో ఒకటి ఏం ఉద్యమం వచ్చింది? చాందా రైలు ఉద్యమం వచ్చింది, ముల్కీ ఉద్యమం వచ్చింది. ముల్కీ ఉద్యమం ఏంటంటే hyderabad సంస్థానంలో లోకల్ వాళ్ళకే ఉద్యోగాలు ఇవ్వాలి, నాన్ లోకల్ వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వద్దు అని చెప్పి వచ్చిన ఉద్యమం పేరే ముల్కీ ఉద్యమం. అంటే ముల్కీ అంటే స్థానికులు, స్థానికులకి ఇవ్వాలని చెప్పి పద్దెనిమిది వందల ఎనభై మూడు నుంచి పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిది వరకు hyderabad సంస్థానంలో ఇగో లాయర్ కిషన్ రావు నాయకత్వంలో ఉద్యమం జరిగింది. ఈ ఉద్యమం జరిగేటప్పుడు ప్రధానమంత్రి అంటేనేమో రెండవ సాలార్జంగ్ అని పెట్టండి, ఈ ఉద్యమం జరిగేటప్పుడు చక్రవర్తి అంటేనేమో మీర్ మహబూబ్ అలీ ఖాన్ అని పెట్టండి, ఆరో నిజాము. ఈ ఉద్యమం ఎవరి లోప ఎవరు లేకపోవటం వల్ల జరిగిందంటే ఒకటో సాలార్జంగ్ లేకపోవటం వల్ల జరిగిందని గుర్తుపెట్టుకోండి. ఈ ఉద్యమాన్ని దృష్టిలో పెట్టుకొని పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిదిలో నిజాం మీర్ మహబూబ్ అలీ ఖాన్ ముల్కీ చట్టం అని చెప్పి ఒక చట్టం తెచ్చిండు. ఆ చట్టం ప్రకారం స్థానికులకు ఉద్యోగాలు ఇవ్వాలి, లేదా వివాహం ద్వారా వివాహం చేసుకున్న వాళ్ళకి ఇక్కడ ఉద్యోగాలు ఇవ్వాలి. లేదా ఇంకో విషయం ఏందయ్యా అంటే జన్మత పన్నెండు చూడండి, ఇక్కడ ముల్కీ hyderabad సంస్థానంలో పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిది ముల్కీ చట్టం ప్రకారం ఏంటంటే ఎవరు ముల్కీ అవుతారంటే జన్మి ఇక్కడ జన్మించిన వాళ్ళైనా ముల్కీ అవుతారు, మినిమం పన్నెండేళ్ళు స్థిర నివాసం ఉంటేనన్నా ముల్కీ అవుతారు, లేదా వివాహం ద్వారానైనా ముల్కీ అవుతారని చెప్పి పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిదిలో ముల్కీ చట్టాన్ని మీర్ మహబూబ్ అలీ ఖాన్ అనే వ్యక్తి రాజు చేశాడు. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే రేపు ఎగ్జామ్లో అడుగుతాడు, ముల్కీ ఉద్యమం వల్ల ప్రధానమంత్రి పదవిని కోల్పోయిన వ్యక్తి ఎవరంటే రెండవ సాలార్ జంగు. ఆయన పద్దెనిమిది వందల ఎనభై ఏడులో ఉద్యోగం వదిలేశాడు. నెక్స్ట్ చూడండి, గెరిల్లా దళం. గెరిల్లా దళం అంటే రామ్జీ గోండు. ఓకేనమ్మా, పద్దెనిమిది వందల యాభై సిపాయిల తిరుగుబాటు సమయంలో నిర్మల్లో రామ్జీ గోండు అనే వ్యక్తి వెయ్యి మందితో గెరిల్లా దళాన్ని తయారు చేసి ఒక టూ ఇయర్స్ బ్రిటిష్ ప్రభుత్వాన్ని ఎదిరించాడు. ఆ సమయంలో ఇతను చేస్తున్న పోరాటాన్ని బ్రిటిష్ వాళ్ళు అణచివేయలేకపోయినప్పుడు ఒక దుర్మార్గమైన పని చేశారు. తన మిత్రుడికి డబ్బులు ఇచ్చి ఇతని ఆచూకీ కనుగొని ఈయనతో పాటు వెయ్యి మందిని బంధించి నిర్మల్లో పెద్ద మర్రి చెట్టుకు వేలాడదీశారు. ఆ మొత్తానికైతే ఉద్యమాన్ని చల్లార్చారు. ఓకేనా.